పీఈడబ్ల్యూ రీసెర్చ్ సెంటర్ విశ్లేషణ ప్రకారం యువతీ యువకుల్లో దాదాపు ఎంత శాతం యువత ఎప్పుడు ఏదో ఒకటి వెతుకుతూ చూస్తూ ఆన్లైన్లో ఉంటున్నారు? ఇరవై నాలుగు శాతం. ప్రతిష్టాత్మక యాపిల్ సంస్థ ఐఫోన్ను రెండు వేల ఏడులో తీసుకొచ్చింది. సో అప్పటి నుంచి స్మార్ట్ ఫోన్ వినియోగం వచ్చిందనమాట. సో సోషల్ మీడియా ఇప్పుడు రెండు వేల పదకొండు నుంచి సోషల్ మీడియా యువతపై ప్రభావం చూపిస్తుంది. నెక్స్ట్, అనాటమీ అధ్యయనం కోసం భారతదేశంలో ఏనుగు దంతాల నుంచి మానవ అస్థిపంజరం ఏ రాజు తయారు చేయించారు? ట్రావెన్కోర్ రాజు మార్తాండ వర్మ. ఈయన పద్దెనిమిది వందల యాభై మూడులోనే స్థానిక అలకలతో తయారు చేయించారు. సో ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే ప్రస్తుతం ఇది తిరువనంతపురంలోని నేషనల్ హిస్టరీ మ్యూజియంలో దీన్ని ప్రదర్శిస్తున్నారు. ఇది భారతదేశంలోనే ఏనుగు దంతాలతో మొట్టమొదట చేసిన మానవ అస్థిపంజరం. ఎవరంటే మార్తాండ వర్మ పద్దెనిమిది వందల ఎనభై మూడులో. రెండు వేల ఇరవై ఒకటి నాటికి సహా దక్షిణాఫ్రికా ప్రాంతం అంతా వేడి ఉక్కపోతలతో ప్రజలు నివసించలేరని చెప్పేసి ఏ ఏ సంస్థలకు చెందిన శాస్త్రవేత్తలు పేర్కొన్నారు? Massachusetts Institute of Technology చెందిన professor El Faith Eltahir, Loyola Marymount విశ్వవిద్యాలయానికి చెందిన professor Jeremy Paul, Hong Kong and science and technology యూనివర్సిటీకి చెందిన ఉన్సున్ ఈమ్. సో పలు అంశాలపై వీరు పరిశీలన చేసి తెలిపారు. ఏం తెలిపారంటే రెండు వేల ఒక వంద సంవత్సరానికి భారత్తో సహా దక్షిణాసియా ప్రాంతంలో అంతా వేడిగా ఉంటుందని చెప్పేసి, ఈ ప్రాంతాలంతా జీవించడానికి అనుకూలంగా ఉండాయని చెప్పేసి వీరు హెచ్చరించారు. అండ్ నెక్స్ట్, ఆగస్టు ఆరు నాటికి హిరోషిమా అణుదాడికి ఎన్ని ఏళ్ళు పూర్తయ్యాయి? డెబ్బై రెండు ఏళ్ళు పూర్తయ్యాయి. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరున జపాన్లోని హిరోషిమా, ఆ తర్వాత మూడు రోజుల తర్వాత నాగసాకి పట్టణంపై అమెరికా అణుబాంబులను వేసింది. ఆ అణుబాంబుల పేరు వచ్చేసి లిటిల్ బాయ్ అనే బాంబులను వేసింది. ఈ అణుదాడితో హిరోషిమాలో లక్ష నలభై వేల మంది, నాగసాకిలో డెబ్బై నాలుగు వేల మంది చనిపోయారు. లెక్కకు రానంత మందికి రెక్క రానంత మంది చాలామంది ఈ దాడిలో మృత్యువాత పడ్డారు. అణుదాడి తర్వాత ఆగస్టు పదిహేనున జపాన్ లొంగిపోవడంతో రెండో ప్రపంచ యుద్ధం ముగిసింది. నెక్స్ట్ ఏంటంటే మనకి ఇది ఆగస్ట్ అనేది ఆరు అనేది మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే డెబ్బై రెండు సంవత్సరాలు నిండుకుంది కాబట్టి. హిరోషిమా నాగసాకిపై నాగసాకిపై బాంబులు వేసిన అనుదానాలు చేసింది కాబట్టి అది డెబ్బై సంవత్సరాలు నిండు నిండుకుంది కాబట్టి సో ఈ డేట్ కాస్త గుర్తు గుర్తుంచుకోండి. నెక్స్ట్, ఒంటరితనంపై అధ్యయనం చేసిన శాస్త్రవేత్తలు బ్రిగ్హామ్ యంగ్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఒంటరితనంలో జీవించే దాదాపు మూడు పాయింట్ నాలుగు లక్షల మందిని అధ్యయనం చేశారు. మరియు వీరితో పాటు సమాజంలో కలిసి ఉన్న అంటే ఎక్కువ మంది వేరే వారితో జీవిస్తున్నారు, అంటే ఇద్దరు లేదా ముగ్గురు వారితో జీవిస్తున్న వారిని వారిని మరియు ఒంటరిగా జీవిస్తున్న వారిని పరిశోధన చేశారు. సో ఏంటంటే ఒంటరిగా జీవించే వాళ్ళు చాలా తొందరగా చనిపోతారని చెప్పేసి ఈ పరిశోధనలో తేలింది. నెక్స్ట్, భారత ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారు? దీపక్ మిశ్రా. జేఎస్ జగదీష్ సింగ్ కెహర్ గారి పదవీ కాలం ముగిసింది. సో ఇప్పుడు కొత్త సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నియమితులయ్యారు. ఆయన పేరు వచ్చేసి దీపక్ మిశ్రా. ఆయన ఒకసారి ప్రొఫైల్ చూద్దాం. ఈయనది మిశ్రా ఒడిస్సా హైకోర్టులో అడిషనల్ జడ్జిగా, మధ్యప్రదేశ్ హైకోర్టులో జడ్జిగా, ఢిల్లీ హైకోర్టులో ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. సో ప్రస్తుతం మాత్రం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు. నెక్స్ట్, క్విట్ ఇండియా నినాదం ఎవరిది? సో ఏంటంటే ఆగస్ట్ ఎనిమిది నాటికి క్విట్ ఇండియా ఉద్యమం డెబ్బై ఏళ్ళు పూర్తి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మనకు చాలా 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 ఇంపార్టెంట్. మనకు ఆధునిక భారత చరిత్ర చూసుకుంటే క్విట్ ఇండియా ఉద్యమం వస్తుంది హిస్టరీ పార్ట్లో. ఏంటంటే ఈ ఆగస్ట్ ఎనిమిది నాటికి రెండు వేల పదిహేడు ఈ ఆగస్ట్ ఎనిమిది నాటికి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకుంది క్విట్ ఇండియా ఉద్యమం. ఒకసారి ఈ ఉద్యమం గురించి చూద్దాం. ఒకసారి ఈ ఈ నినాదాన్ని సూచించిన వారు నాటి ముంబై మేయర్గా పనిచేస్తున్న ముప్పై తొమ్మిది ఏళ్ల యూసఫ్ మెహరాలీ. మేయర్ పదవికి ఎన్నికైన తొలి సోషలిస్టు మెహరాలీ. స్వతంత్రోద్యమానికి ఊపునిచ్చిన క్విట్ ఇండియా అనే పదం ఎలా పుట్టుకొచ్చిందో కె గోపాలస్వామి రాసిన గాంధీ అండ్ బాంబే పుస్తకంలో వివరించారు. సో ఏంటంటే ఈ క్విట్ ఇండియా అనే నినాదం ఎలా వచ్చిందని చెప్పేసి కె గోపాలస్వామి రాసిన గాంధీ అండ్ బాంబే పుస్తకంలో వివరించబడింది. సో పుస్తకంలో ఏముందో చూసుకుందాం ఒకసారి. అయితే స్వతంత్ర ఉద్యమానికి మరింత ఊపు ఇచ్చేందుకు మహాత్మా గాంధీ గారు తన అనుచరులతో ముంబైలో సమావేశమయ్యారు.
సో స్వతంత్రోద్యమానికి ఊపునిచ్చే విధంగా కొన్ని మంచి నినాదాలు సూచించాల్సిందిగా తన అనుచరులకు గాంధీ గారు సూచించారు. సో కొంతమంది ఏం చేశారంటే గెట్ అవుట్ అని చెప్పేసి ఎవరో సూచించారు, దాన్ని అంత మర్యాద లేదని చెప్పేసి గాంధీ గారు తిరస్కరించారు. ఆ తర్వాత రాజాజీ గారు అనగా రాజగోపాలాచారి గారు రీట్రీట్ are with draw అనే పదాన్ని సూచించారు రాజగోపాలాచారి గారు. సో అక్కడే ఉన్న యూసఫ్ మెహర్ అలీ క్విట్ ఇండియా పదాన్ని సూచించారు. ఎవరు సూచించారంటే యూసఫ్ మెహర్ అలీ క్విట్ ఇండియా పదాన్ని సూచించారు. సో ఏ మ్యాన్ అంటూ గాంధీ గారు వెంటనే ఆ పదాన్ని ఆమోదించారు. అప్పుడు ఆ సమావేశంలో పాల్గొన్న శాంతి కుమార్ మొరార్జీ ద్వారా ఈ విషయాన్ని తెలుసుకున్న కె గోపాలస్వామి తన పుస్తకంలో రాశారు. తన పుస్తకం పేరు ఏంటంటే క్విట్ ఇండియా అనే నిదానం ఏ పుస్తకంలో ప్రస్తావించబడిందంటే గాంధీ అండ్ బాంబే అనే పుస్తకంలో వివరించారు గోపాలస్వామి గారు. ఈ నినాదాన్ని ఇచ్చింది మాత్రం యూసఫ్ మెహర్ అలీ. ఈయన ఎవరంటే ముంబై మేయర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఏంటంటే ఇంకోటి సైమన్ కమిషన్ గో బ్యాక్ అని చెప్పేసి నినాదం కూడా ఇచ్చింది ఎవరంటే ఈ యూసఫ్ మెహర్ అలీ గారే. మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఈ రెండు వేల పదిహేను ఆగస్టు ఎనిమిది నాటికి క్విట్ ఇండియా ఉద్యమం డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ నినాదాన్ని ఇచ్చింది యూసఫ్ మెహర్ అలీ. సో ఈ పుస్తక దీని ప్రస్తావన ఎట్లా వచ్చిందంటే గోపాలస్వామి గారు గాంధీ అండ్ బాంబే అనే పుస్తకంలో వివరించారు గోపాలస్వామి గారు. సో ఈ విషయాన్ని ఎవరు ఎవరి ద్వారా తెలుసుకున్నారంటే శాంతికుమార్ ద్వారా, శాంతికుమార్ మొరార్జీ ద్వారా గే గోపాలస్వామి తెలుసుకొని తన పుస్తకంలో రాయడం జరిగింది. ఈ పదాన్ని సూచించినది మాత్రం, ఈ నినాదాన్ని సూచించింది మాత్రం యూసఫ్ మెహర్ అలీ. సో ఇది మనకు క్విట్ ఇండియా ఉద్యమం అనే నినాదం ఎలా వచ్చిందని చెప్పేసి మనం తెలుసుకున్నాం. సో ఏంటంటే మనకు అడిగే ఛాన్స్ ఉంటుంది హిస్టరీ పార్ట్లో, హిస్టరీ పార్ట్ను కరెంట్ అఫైర్స్ బేస్ చేసుకొని అడిగే ఛాన్స్ ఉంటుంది. సో ఇటీవల క్విట్ ఇండియా ఉద్యమం ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసుకుంది లేదా ఈ నినాదాన్ని ఎవరు సూచించారు, సో ఇలాగ అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్, ఎన్ని వస్తువులపై జిఎస్టీ రేటు తగ్గనుంది? ఇరవై వస్తువులపై జిఎస్టీ రేటు తగ్గనుంది. జిఎస్టీ మండలి సమావేశం సమావేశంలో ఇరవై ఇరవై వస్తువులపై రేటు తగ్గిస్తున్నట్టు జిఎస్టీ కౌన్సిల్ పేర్కొంది. ఇటీవల దేనికి సంబంధించి కంట్రోలర్ ఆడిటర్ అండ్ జనరల్ తన నివేదికను విడుదల చేసింది? గోధుమలు ఐదు లక్షల టన్నులు కూలిపోవడం గురించి కాగు తన నివేదికను విడుదల చేసింది. ముప్పై ఐదు వేల ఏడు వందల ఒకటి కోట్ల రూపాయలు డబ్బు వృధా అని చెప్పేసి కాగు నివేదించింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో భారత ఆహార సంస్థ ఏర్పడింది, ఎఫ్సిఐ. ఎఫ్సిఐ అనగా food corporation of India. So ఇది ఎప్పుడు ఏర్పడిందంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఏర్పడింది.
నెక్స్ట్ ఆల్ ఇండియా జ్యుడిషియల్ దేనికి సంబంధించింది? దిగువ కోర్టుల్లో జడ్జీల నియామకం, అంటే ఖాళీలు ఉంటాయి కదా, ఖాళీలు పదోన్నతులు ఉంటాయి కదా, వాటి కోసం ఆల్ ఇండియా జ్యుడిషియల్ సిస్టమ్ తేవాలని చెప్పేసి కేంద్రం సుప్రీంకోర్టుకు ఒక నివేదికను అందజేసింది. సో ఇంకా చూడాలి, దానికి గాను కొన్ని కోర్టులు వ్యతిరేకించాయి, ఒక తొమ్మిది కోట్లు వ్యతిరేకించాయి, రెండు కోట్లేమో రెండు కోట్లు రెండు హైకోర్టులు సపోర్ట్ చేశాయి. ఏంటంటే ఈ కోర్టుల్లో ఉన్న ఖాళీలు, నియామకాలు, దాంతోపాటు ఈ పదోన్నతులు, వీటికి సంబంధించి నిట్ లాంటి ఒక ఎగ్జామ్ పెట్టాలా, లేకపోతే యూపీఎస్సీ లాంటి ఒక ఎగ్జామ్ పెట్టాలా, ఐబీపీఎస్ లాంటి ఎగ్జామ్ పెట్టాలా అని చెప్పేసి కేంద్రం సుప్రీంకోర్టుకు సూచించింది అనమాట. దీన్ని వ్యతిరేకిస్తూ దీంట్లో ఇలా చేస్తే రాజకీయ ప్రమేయం ప్రమేయం ఎక్కువ ఉంటుందని చెప్పేసి తొమ్మిది హైకోర్టులు వ్యతిరేకించాయి, రెండు హైకోర్టులు దీనికి మద్దతు ఇచ్చాయి. సో ఇంకా ఆరు కో ఆరు హైకోర్టులు ఏం చేశాయంటే వీటిని కొన్ని మార్పులు చేయాలని చెప్పేసి ఆరు హైకోర్టులు సూచించాయి. ఇంకా చూడాలి. సో ఇంతకుముందు ఏంటంటే రెండు మోడీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఎన్జేఏసీ వ్యవస్థను తీసుకొచ్చే ప్రయత్నం చేసింది, కానీ అది రద్దయిపోయింది ఎన్జేఏసీలో. సో ఎన్జేఏసీలో ఏంటంటే ఒక ప్రధాన న్యాయమూర్తి మరియు ఇద్దరు సీనియర్ న్యాయమూర్తుల పాటు ఒక ఇద్దరు నామినేట్ చేసిన వ్యక్తులు ఉంటారు, దాంతోపాటు కేంద్ర న్యాయశాఖ మంత్రి ఉంటారు. సో దీంట్లో ముగ్గురు రాజకీయ ప్రమేయం ఉన్నారు ఉన్నారని చెప్పేసి ఆ వ్యవస్థ పనికిరాదని చెప్పేసి ఎన్జేఏసీని వ్యతిరేకించింది న్యాయ వ్యవస్థ. ఇప్పుడు ప్రస్తుతం మాత్రం న్యాయమూర్తుల నియామకం మాత్రం కొలీజియం వ్యవస్థ ద్వారా జరుగుతుంది. సో ఇది కాదని చెప్పేసి ఆల్ ఇండియా జ్యుడిషియల్ తేవాలని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు చూస్తున్నారు. చూడాలి ఇప్పుడు ఏమవుతుందో. నెక్స్ట్ చైనాలో ఏ ప్రాంతంలో భూకంపం సంభవించింది? చుయన్ రాష్ట్రంలో భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత ఏడుగా నమోదైనట్టు చైనా భూకంప నెట్వర్క్ సెంటర్ తెలిపింది. సో మనకి ఏంటంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ పార్ట్లో భూకంపాలు అని చెప్పేసి ఒక టాపిక్ వస్తుంది. సో భూకంపాలను దేని మీద మెజర్ చేస్తారంటే రిక్టార్ స్కేల్పై మెజర్ చేస్తారు. సో రిక్టార్ స్కేల్పై మెజర్ చేసేది భూకంప తీవ్రతను భూకంప తీవ్రతను మెజర్మెంట్ చేస్తారు. సో ఆ స్కేల్పై ఏడుగా నమోదైంది. భూమిలో ఇరవై కిలోమీటర్ల లోపల భూకంపం కేంద్రం ఉన్నట్టు గుర్తించారు.
అండ్ నెక్స్ట్, భారత డిజిటల్ గ్రంథాలయ యాప్కు ఏ అవార్డు లభించింది? గ్లోబల్ అవార్డు లభించింది. జాతీయ డిజిటల్ గ్రంథాలయ చరవాణి యాప్కు ఎం బిలియన్త్ దక్షిణాసియా రెండు వేల పదిహేడు అవార్డు దక్కింది. అభ్యసనం విద్యా విభాగంలో విద్యా సంబంధ అభివృద్ధిలో చరవాణి యాప్ ఆధారిత ఆవిష్కరణకు గాను ఈ అవార్డు లభించింది. దేశంలో మారుమూల ప్రాంతాలకు సైతం భారతీయ భాషల్లో విద్యా విషయ బోధనాంశాలు అందరికీ అందుబాటులో ఉంచాలనేదే ఈ డిజిటల్ గ్రంథాలయం యొక్క ప్రధాన ఉద్దేశం. అండ్ నెక్స్ట్, గో రక్షకులకు ప్రభుత్వ గుర్తింపు కార్డు ఏ ఏ రాష్ట్రాలు ఇవ్వనున్నాయి? గో రక్షకులకు ప్రభుత్వ గుర్తింపు కార్డు ఏ రాష్ట్రాలు ఇవ్వనున్నాయి? హర్యానా, ఉత్తరాఖండ్. గో రక్షకులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పేసి హర్యానా, ఉత్తరాఖండ్ ప్రభుత్వాలు నిర్ణయించాయి. దీనికోసం గోసేవా ఆయోగ్ పేరిట కమిషన్ను ఏర్పాటు చేసింది. గోసేవా ఆయోగ్ అనగా ఆవుల సంరక్షణ కమిషన్ చెప్పేసి తెలుగులో అర్థమొస్తుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే హర్యానా, ఉత్తరాఖండ్ కానీ రెండు రాష్ట్రాల్లో కూడా బీజేపీ అధికారం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే రాజస్థాన్లో గో సంరక్షణ శాఖ అని చెప్పేసి డైరెక్ట్గా ప్రభుత్వంలో దానికి ఒక పోర్ట్ఫోలియోను నిర్ణయించడం జరిగింది. రాజస్థాన్లో ఒక మంత్రిత్వ శాఖనే గో సంరక్షణ శాఖగా పెట్టడం జరిగింది రాజస్థాన్ రాష్ట్రంలో. నెక్స్ట్, ఇకపై ఏ దేశం వెళ్ళాలంటే వీసా అవసరం లేదు, ఖాతర్. సో ఎనభై దేశాలకు చెందిన వారు ఖాతర్లో పర్యటించాలంటే వీసా కోసం దరఖాస్తు చేసుకున్న అవసరం లేదని చెప్పేసి ఖాతర్ ఉన్నతాధికారులు తెలిపారు. ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. ఇది ఎన్ని దేశాలకు వర్తిస్తుందంటే ఎనభై దేశాలకు వర్తిస్తుంది. ఎనభై దేశాల్లో భారతదేశం, యూకే, అమెరికా, కెనడా, దక్షిణాసియా సారీ దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, సో ఈ కంట్రీస్ ఉన్నాయి. సో ఈ ఎనభై దేశాలు ఉన్నాయి. కానీ మనకేంటంటే మన దేశాలతో సంబంధం ఉన్న దేశాలు అని చెప్తున్నా ఏంటంటే భారత్, యూకే, అమెరికా, కెనడా, దక్షిణ దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్.